రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. జ జహీరాబాద్ brs నేతల సమావేశంలో కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. బంధు పథకాల ప్రభావం మనపై పడిందని తెలియజేశారు. ఒకరికి సాయం అందితే మరొకరు ఈర్ష్య పడేలా ఈ సమాజం తయారైందని ఆయన తెలియజేశారు. ఇక కాంగ్రెస్కు ఓట్లు వేసిన వారు కూడా kcr ఎందుకు సీఎం కాలేదని బాధపడుతున్నారని కేటీఆర్ అన్నారు. ఇక kcr పట్ల అభిమానం చెక్కు చెదరలేదని కేటీఆర్ పేర్కొన్నారు. తెలంగాణ కోసం కడుపు చించుకొని కొట్లాడేది ఒక్క brs మాత్రమే అని కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బ్రహ్మాజీరావు అందిస్తారు. బ్రహ్మరాజు, చెప్పండి, brs నేతల సమావేశంలో కేటీఆర్ ఎలాంటి కామెంట్ చేశాడు? brs నేతల స్పందన ఎలా ఉంది?
గురు, వరుసగా జరుగుతున్నటువంటి లోక్సభ పార్లమెంట్ లోక్సభ నియోజకవర్గాల సమితి సమావేశం ఈ రోజు వాస్తవానికి నిజామాబాద్ జరగాల్సినప్పుడు కూడా కొంత వాయిదా కారణంగా ఈ రోజు జహీరాబాద్ సంబంధించినటువంటి సమావేశం ప్రారంభమైంది, జరుగుతుంది. దానికి కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ హాజరయ్యారు. దాంట్లో కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో అనివార్యంగా ఒంటరి ఒంటరిగా పోటీ చేస్తాము, అప్పుడు సంస్థాగతంగా పార్టీ గట్టిగా లేకపోయినప్పుడు ప్రజలు మనల్ని దీవించారంటూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం నూట పంతొమ్మిది సీట్లలో ముప్పై తొమ్మిది సీట్లు గెలిచాం, ఇది తక్కువ సీట్ ఏం కాదు అని కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక ఆ దళిత బంధు నిజాం సాగర్ మండలంలో మొత్తం ఇచ్చినా కూడా మిగతా వర్గాలు మనకు ఓట్లు వేయలేకపోయారు, అందుకే నారాయణఖేడ్ నుంచి వచ్చిన కాంగ్రెస్ నేత జుక్కలు గెలిచారని కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక బంధు పథకాల ప్రభావం మనపైన పడింది, అంటే rythu bandhu కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు ఇలాంటివన్నీ కొన్ని కొంతవరకు ప్రభావం పడింది. కాంగ్రెస్ ఓట్లు వేసిన వారు కూడా kcr సీఎం కానందుకు బాధపడుతున్నారంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు ఇటీవల చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా kcr పట్ల అభిమానం చెక్కు చెదరాలంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. kcr పట్ల సానుభూతి కాంగ్రెస్ కు దూరమైన వర్గాలు పార్లమెంట్ ఎన్నికల ఘన విజయానికి బాటలు వేస్తాయని కూడా ఆయన స్పష్టం చేశారు. మొత్తం మీద చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై తొమ్మిది ఎన్టీఆర్ హయాం దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తంలో కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ఒత్తిడి తీసుకురావాలంటే కూడా ఆయన ప్రతి ఒక్క సమావేశంలో చెప్తుంటే ఈ సమావేశంలో కూడా చెప్తున్నారు.
అయితే బ్రహ్మాజీ, రానున్న లోక్సభ ఎన్నికల కోసం ఈ వరుసగా ఈ సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు కదా, లోక్సభ ఎన్నికలపైన ఎలాగా సన్నద్ధత కాబోతున్నారు?
అంటే ఇప్పుడు జరుగుతున్న సమావేశాలన్నీ కూడా లోక్సభకు సంబంధించి ఎన్నికలకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలే. ఒక్కో రోజు ఒక్కొక్క లోక్సభకు సంబంధించినటువంటి సమావేశాలు జరుగుతున్నాయి. ఇటీవల వరుసగా నాలుగు రోజుల పాటు ఇటు ఆదిలాబాద్, కరీంనగర్, చేవెళ్ళ, అదేవిధంగా ఈ కొన్ని సమావేశాలు జరిగాయి. ఈ రోజు జహీరాబాద్ జరుగుతుంది, రేపు మరికొన్ని సమావేశాలు ఇలాగ ఇరవై రెండో తేదీ వరకు జరుగుతున్నాయి. అయితే ఆ ఇదే సందర్భంగా కూడా కేటీఆర్ కొన్ని హామీలు చేశారు. ఏదైతే జిల్లా సంఖ్య తగ్గించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమిషన్ వేస్తామంటున్నారు, కొత్త జిల్లా రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారా అంటూ కూడా ఆయన కొంతవరకు వ్యాఖ్యలు చేశారు. సో ఈ వరుసగా జరుగుతున్నటువంటి సమీక్ష సమావేశాలన్నీ కూడా లోక్సభ ఎన్నికలను వేసేసేందుకు అని ఇప్పటికే పార్టీ వర్గాలు కూడా స్పష్టం చేశాయి.
మరోపక్క rythu bandhu ఇవ్వడం పైన కూడా జాప్యం జరుగుతుందని నిన్న మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు కానీ నేడు కేటీఆర్ కానీ అన్నారు కదా, ఇది ప్రభుత్వం పైన ఎలాంటి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి?
వాస్తవానికి ప్రభుత్వం మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తూ ఉంటాయి. ఆ rythu bandhu సంబంధించినటువంటి అంశం ఇంకా కామెంట్ నడుస్తుంది. అయితే rythu bandhu సంబంధించి ఇప్పటి వరకు మాత్రం ఆ ఇరవై ఐదు లక్షల మందికి వేయడం జరిగిందని కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే గత brs ప్రభుత్వం డిసెంబర్ లో స్టార్ట్ చేసి జూలై మార్చి నెల వరకు కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. మేము ఇప్పుడే కదా ఎన్ని అధికారంలోకి వచ్చి మేము కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాము. సో వీలైనంత త్వరగానే వీటిని కంప్లీట్ చేస్తామని కూడా స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా brs పార్టీకి సంబంధించిన నేతలు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్న పట్ల ఆయన కొంతవరకు అసహనం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు.
Okay, right, thank you Brahmaji.